నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ రోజున సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మన శ్రీమతి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వంలో నాలుగో వార్డులో మరి మాజీ పట్టణాధ్యక్షులు ఇందుకూరు రామలింగరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మన గారు, మన కోల నాగేశ్వరరావు గారు, రామలింగరాజు గారు, అందరూ పెద్దలు నాయకులందరూ ఇచ్చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ వార్డులో ఉన్న నాయకులు, పట్టణ కార్యదర్శులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలి.
ఇలా తిరగండి రాజు అంటే అంటే ఎలా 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 ఎవరు తిరగండి, నేను తీసేయడానికి జరగండి.
నలుగురికి పడ్డాయండి. తల్లికి వందనం డబ్బులు మాకు బాగానే ఉందండి. ఆయన వచ్చాక చాలా బాగుందండి. మాకు రేషన్ రేషన్ వస్తుందండి. గ్యాస్ బండ ఓ బండ పడ్డదంటండి.
పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి.
దేనికి వెళ్తున్నారు ఇప్పుడు?
మా ఆయన గారికి క్యాన్సర్తోని
ఈ వరకు కూడా కొంచెం చేశారు కదా, చేశారు కదా.
చేశారు అదే అండి, ఈ పెన్షన్ డబ్బులు మందులు సరిపోతున్నాయండి. మరి
ఒక ఈసారి ఫైల్ నా దగ్గర తెస్తే సీఎంఆర్ ఏమన్నా వస్తాయేమో చూస్తాం.
బిల్లులు ఉండాలండి.
మనవాళ్ళకి పడ్డాయమ్మా, మనవాళ్ళకి పడ్డాయి.
ఇంకా పెన్షన్ ఈయనకి రాస్తారన్నారండి, మరి రాయలేదండి. మిగిలినన్నీ వస్తున్నాయి.
పెట్టుకోవాలి, అప్లికేషన్ పెట్టుకోవాలమ్మా.
రాజుగారు
ఇంకా వయసు ఎంత ఉందో చూస్తే దాన్ని బట్టి అరవై ఏళ్ళు నిండితే ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం ఆగాలి మళ్ళీ.
తల్లికి మీ మనవాళ్ళకి తల్లికి వందనం అది పడిందమ్మా.
చదువుకునే పిల్లలకి, చిన్న పిల్లలకి
అన్నయ్య
మొన్న ఎప్పుడు పండి అన్నారండి రెండో ట్రిప్పులో. అదే డ్రైనేజ్ ఉంటే బాగుంటుందేమో అని.
దీనికి డ్రైనేజ్ లేదమ్మా. అప్పుడు
అది వరకు రోడ్లే లేవు, రోడ్డు వేసారు మన గవర్నమెంట్ వేసారు మేడం.
రెండు వందల యాభై రెండు వందల యాభై
రేషన్ తెచ్చుకుంటున్నారమ్మా? రేషన్ గ్యాస్ సిలిండర్ పడుతుందా మీకు? పట్టుకుంటాను పట్టుకుంటాను.
ఉన్నారండి. ఇద్దరు ఉన్నారండి, మనవడు మనవరాలు.
ఒక బాటిల్ తీసుకున్నా
ఒకసారి అన్ని బాగా వస్తున్నాయి, బాగున్నాయి, చంద్రబాబు గారు బాగోలేదా అనేది
మేము అంత డబ్బు పెట్టి ఎలా చదివించగలమండి? మీరే ఏదైనా సహాయం చేయాలండి.
ప్రభుత్వం కాకపోయినా స్వచ్ఛంద సంస్థ నుంచి
బయలుపెట్టి వరలక్ష్మి గారు ఫస్ట్ క్లాస్ వచ్చిన సందర్భంగా మేడం గారు మేడం గారు మన గంటా త్రిమూర్తులు గారు ఓ మూడు వేల
తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కుటుంబ సభ్యులకి పేరు పేరు నా నమస్కారం. ఈ రోజున మన సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం నాలుగో వార్డులో అక్కడ మొదలు పెట్టడం చాలా సంతోషం. ముఖ్యంగా మనకి వరకే టౌన్ అధ్యక్షులుగా చేసిన సుబ్రహ్మణ్యరాజు గారు, అది ఆ వార్డు అయింది ఇది. అదేవిధంగా ఇప్పుడు టౌన్ అధ్యక్షులు వద్దుల రాము గారు, అలాగే వార్డు ప్రెసిడెంట్ సెక్రటరీలు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఎందుకంటే సుబ్రహ్మణ్యరాజు గారు ఎప్పుడు ఈ వార్డులో పెట్టినా చాలా మరి మంది మహిళల్ని పిలిచి చాలా చక్కగా ఈ కార్యక్రమం చేయడం మనం దాదాపుగా నా నాలుగు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున చాలామంది మహిళలు ఇక్కడికే రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజున మనం ఏదైతే ఇంటింటికి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మనం ఏ కార్యక్రమం అయితే తీసుకున్నామో దాని ప్రకారం ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని కూడా మనం మీకు పెన్షన్ వస్తుందా, లేక గ్యాస్ కానీ ఈ పరిపాలన ఎలా ఉందని అడగటం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మహిళలందరూ ఇక్కడ చాలా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఈ పరిపాలన బాగుంది, అన్నీ అందుతున్నాయని చెప్పారు. అలాగే కొంతమందికి వాళ్ళ ఏజ్ వాళ్ళ ఏజ్ డిఫరెన్స్ వల్ల కొంతమందికి పెన్షన్ రాని కారణం కూడా ఉంది. అవి కూడా తప్పనిసరిగా మేము తీసు పరిగణలో తీసుకుని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వార్డుకు వచ్చినప్పుడు వాటర్ సమస్య చెప్పడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలోనే అక్కడ వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది, కానీ దానికి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకి ఇక్కడ వాటర్ రావటం కానీ వచ్చిన మురికి నీళ్ళు రావటం కానీ జరుగుతుందని మహిళలందరూ చెప్పడం జరిగింది. దీని మీద తప్పనిసరిగా మనం కమిషనర్తో మాట్లాడి దాన్ని పరిష్కరించే విధంగా మేమందరం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ దాదాపు ఐదు వార్డులు ఉన్నాయి మన రాజుగారికి, అంతే కదా?
ఐదు బూతులు
ఐదు బూతులు సారీ ఐదు బూతులు ఉన్నాయి. ఐదు బూతుల్లో కూడా బూత్ ఇన్ఛార్జి కానీ అలాగే మరి unit incharge కానీ cluster కంపల్సరీగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేయాలనేది పార్టీ ఆదేశం.
Cluster cluster
ఎందుకంటే ప్రతి ఇంటింటికి వాళ్ళు వెళ్ళినప్పుడే వాళ్ళు గుర్తించి రేపు ప్రతి ఒక్కరిని కూడా ఎలక్షన్లో కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని మన ప్రభుత్వం మనకు ఆదేశాలు చేయడం జరిగింది.
eighty percent
అదేవిధంగా ఈ రోజున రాజుగారు ఆయనకి ఇచ్చిన ఐదు బూతుల్లో కూడా దాదాపుగా ఎయిటీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు, చాలా వరకు కూడా ఐదు బూతులు చాలా కంప్లీట్గా ఒక టెన్ పర్సెంట్ అటు ఇటుగా హండ్రెడ్ పర్సెంట్ చేయాలనేది కూడా మా ఆలోచన.
eighty నుంచి నైంటీ వరకు చేస్తాం.
తప్పనిసరిగా రాజుగారు మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయండి. నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చేసిన బూతులు మీకున్నాయి, చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని బూతులు అయితే ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు ఇంకాను మనకు ఆ టౌన్లో, అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, యాప్ వల్ల కావచ్చు, అక్కడ ఉన్న లోకల్ ఇబ్బందులు కావచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడే మళ్ళీ టౌన్లో అరవై రెండో వార్డు టెన్ పర్సెంట్ చేశారని ఇప్పుడే చెప్తున్నారు.
Hundred percent.
Hundred percent hundred sorry hundred percent చేశారని ఇప్పుడే అరవై రెండో వార్డు అదేంటో కూడా తెలుసుకుంటాను, ఆ బూత్లో చేశారని చాలా సంతోషం.
ఇరవై రెండు బూత్
ప్రతి ఒక్కళ్ళు కూడా అదే విధంగా ఆ బూతులు అరవై రెండో బూత్ కానీ, ఇలా ఇప్పుడు రాజుగారు చేసిన ఐదు బూతుల్లో కానీ ఒక స్ఫూర్తిగా తీసుకుని పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని తుచా తప్పకుండా మనం చెయ్యాలి బాధ్యత కానీ మనందరూ కూడా చేస్తారని ఆశిస్తూ, అలాగే ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని కూడా అడిగినప్పుడు వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిపాలన బాగుందని. అదేవిధంగా రా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాల మేర మేరకు ఇక్కడ నాయకులందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందు కూడా మన పార్టీని బలోపేతం చేస్తూ ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా మేమందరం నాయకులు పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగనే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై నియోజకవర్గంలో కూడా ప్రతి ఇంటింటికి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన మన భీమవరం నియోజకవర్గంలో సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి కూడా మనం వచ్చిన ఈ సంవత్సరం కాలంలో రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ అందరికి కూడా ఏ ఏ కార్యక్రమాలు చేసామో ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడమే కాకుండా వాళ్ళకున్న సమస్యలన్నీ కూడా మళ్ళీ మనం ఫీడ్బ్యాక్ తీసుకుని రాబోయే రోజుల్లో అందరికీ కూడా సుమారుగా మన రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి ఇంటికి మనిషికి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఈ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమం వల్ల రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలన్నీ కూడా అన్ని కూడా మనం వన్ సైడ్ వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అలా మన బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని గడగడ జరుగుతున్నారు కాబట్టి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
లేదని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తూ మరి మనం నిన్న కాక మనం చూసాం, ఆ మచిలీపట్నం మా మాజీ మంత్రి పేర్ని నాని గారు దుర్మార్గంగా మరి రఫా రఫా నరకండి అని, అలాగే రఫా రఫా నరకడం కాదు, కన్ను గిడితే చంపేయండి అనేటువంటి విధానంలో ఆ కార్యకర్తలను రెచ్చగొడుతూ మరి రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తం చేయాలని, ఆ అల్లరి చేయాలని ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో జరుగుతున్నట్టు నిన్న కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. దాన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున భీమవరం నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో మరి అన్ని చోట్ల కూడా ప్రత్యేకంగా ఈ వార్డులో నాలుగో వార్డులో మరి నూటికి ఎనభై శాతం ఇల్లు గడప గడపకి ఎక్కి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ వార్డు ఆ పట్టణ మాజీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యరాజు గారిని, అలాగే వార్డు అధ్యక్ష కార్యదర్శిని, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ఐదు బూతుల్లో కూడా మంచిగా కార్యక్రమం చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పెద్దలకి, అలాగే సహ నాయకులకి, తోటి కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తూ, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పిలిపించారో నెలలు టైం ఇచ్చి మనకి ప్రతి గడప గడపకి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాలని చెప్పి సుపరిపాలన తొలి అడుగు మనం చేపట్టిన కార్యక్రమాలు ఏదైతే ఎలక్షన్లో సూపర్ సిక్స్లని మనం హామీలు ఇచ్చామో అవన్నీ అమలు జరిచా అమలు జరపడం జరిగింది. అవన్నీ ప్రజలకు తెలియజేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి మన మనకి పిలుపునివ్వడం జరిగింది హైకమాండ్. అక్కడి నుంచి అలాగే మన తోట సీతారామ లక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే శారద గారి ఇతర పెద్దల ఆధ్వర్యంలో ప్రతిరోజు ప్రతి వార్డులోని ప్రతి డోర్ డోర్కు వెళ్తూ మనం చేసిన కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో ఆనందపడుతున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం ఎప్పటికీ మాకు కావాలి, ఇలాగ ఇచ్చిన వాళ్ళు ఎక్కడా చూడలేదు. సంవత్సరంలోనే ఇటువంటి ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వాన్ని ఇదే చూడటం మేము. ఈ కూటమి ప్రభుత్వానికి మా నమస్కారాలు అని చెప్పి చాలా పెద్దలు చిన్నోళ్ళు అందరూ కూడా చేతులు దండం పెట్టడం జరిగింది. తప్పకుండా మేము అయితే మా మేడం గారి పిలుపు మేరకు మా నా యొక్క యూనిట్లో ఐదు బూతులు, ఐదు బూతుల్లో కూడా ఇంచుమించు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగిందండి. అలాగే మేడం గారు ఏదైతే చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ చేయమంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇచ్చేస్తామండి. జై తెలుగుదేశం.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి.